డెసిషన్ అది. మీరు ఏమైనా ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తే నేను మళ్ళీ గవర్నమెంట్
లేదు, లేదు. అయితే మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, రద్దు చేసి, రద్దు చేయకపోతే మీరందరూ, మీరు ఉన్న ప్రొఫెసర్లు, రిజిస్టర్లు అందరూ కూడా మాతో పాటు ధర్నాలు కూర్చోవాలని మా విజ్ఞప్తి సార్. ఇది విద్యార్థుల గురించి, విశ్వవిద్యాలయాల గురించి. మనం ఇట్లనే అన్ని మన భూములన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతే, వాస్తవానికి మీరు రిజిస్టర్ పొజిషన్లో ఉన్నప్పుడు ఇంకో 1000 ఎకరాలు మా విశ్వవిద్యాలయానికి కావాలని అడగాల్సింది పోయి, ఈరోజు మీరు వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు కలిసి ఈరోజు 100 ఎకరాల భూమిని ఇవ్వడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాము. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులము. తెలంగాణ 2015లో 11 ఎకరాలు డబుల్ బెడ్రూమ్కి ఇస్తా అంటే గొడవ పడ్డాం. గొడవ పడి రచ్చ రచ్చ చేస్తే దగ్గర కూడా రాలేదు సార్. మా ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కూడా గవర్నమెంట్ రాలేదు. మీరు ఎందుకు అడుగుతలేరు? ఆ రోజు మా వీసీ అడిగిరు, ఆ రోజు మా రిజిస్టర్ అడిగిరు, ఆ రోజు మా ప్రొఫెసర్ అందరూ కూడా ధర్నా చేసిరు. మీరు ఎందుకు కామూషా ఉంటున్నారని మా యొక్క ప్రశ్న సార్. పోరాడాల్సిన అవసరం ఏర్పడుతుంది. మీరు ఎందుకు ఇది మర్చిపోతున్నారని అడుగుతున్నాం సార్. మీరు ఈరోజు మీ యొక్క విద్యార్థులు, రండి తమ్ముడు, మీ యొక్క భూమి పోతుంది, రండి చెల్లమ్మ, మీ భూమి పోతుంది, మనం కదా అడగాల్సిన వాళ్ళు అంటే మమ్మల్ని 1 ఇయర్ డిటైన్ చేస్తారు వాళ్ళు, మమ్మల్ని చదువుకోనియరు, మా విద్యని దూరం చేస్తారు వాళ్ళు అని చెప్పి ఈరోజు మా రిజిస్టర్ గారు దగ్గరకు రానియరు, మా ఏడీ గారు దగ్గరకు రానియరు, డిటైన్ చేస్తారని భయపడుతున్నారు విద్యార్థులు. అంటే విశ్వవిద్యాలయంలో విద్యార్థులు చైతన్యవంతులు కావాల్సిన విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ఈ విధంగా భయభ్రాంతులు అయితే వారు ఎక్కడ చైతన్యవంతులు అవుతారు అని మా ప్రశ్న సార్. పరిపాలన అంతా కూడా మీదే, మీ చేతులు ఉన్నప్పుడు మీరు కదా దీన్ని న్యాయం చేయాల్సింది. ఇప్పుడు 100 ఎకరాల గురించి మీ అభిప్రాయం ఏ సార్? ఫస్ట్ మీకు ఓకేనా? మీరు రిజిస్టర్గా ఈ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా మీరు ఉన్నారు కదా, ఇప్పుడు మీ పేరు మీద కూడా చెట్లు ఉన్నాయి సార్. అలా మీ పేరు మీద కూడా చెట్లు ఉన్నాయి. అందులో అగ్రి బయోడైవర్సిటీలో మీ చెట్లు మీ పేరు మీద ఉన్నాయి. వాటికి అది పోతే పోనీ అంటారా మీరు? అది చెప్పి మీ వర్షన్ మాకు చెప్పండి సార్. మీ పర్సనల్గా మీరు ప్రొఫెసర్ రిజిస్టర్గా కాకుండా మీరు ప్రొఫెసర్గా ఉన్నారు కదా, మీ వర్షన్ చెప్పండి సార్ మాకు కనీసం.
ఇప్పుడు ఒక రిజిస్ట్రార్గా గవర్నమెంట్కి చెప్పేది చెప్పాము. పర్సనల్గా ఉండదు రిజిస్ట్రార్ ఉన్నప్పుడు. ఒక ప్రొఫెసర్ ఉంటే వేరు, రిజిస్ట్రార్ ఉంటే వేరు. ఆ ప్రకారంగా రిజిస్ట్రార్గా గవర్నమెంట్కి ఏం చెప్పారో అది చెప్పాము మేము, మా రిక్విజిషన్.
సార్, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇచ్చిన కాపీ ఉందా సార్ ప్రభుత్వానికి?
నేను అడిగింది రిజిస్టర్గా అడగట్లేదు సార్.
ప్రభుత్వానికి ఇచ్చాము. దానికి దీనికి సంబంధం లేదు.
రిజిస్టర్ అనే పొజిషన్ 2 years or 3 years అంతే బస్.
అదే
కానీ
రిజిస్ట్రార్ ఉన్నప్పుడు చేయటానికి రాదమ్మా అట్లా.
అఫీషియల్ గా మీరు చేయలేనప్పుడు, గవర్నమెంట్ యాంటీగా పని చేయలేనప్పుడు స్టూడెంట్స్ ని ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు మీరు?
ఇప్పుడు మీరు కాపాడాలంటే మీరే కదా సార్. అది వీసీ తర్వాత రిజిస్టర్ మీరే కదా కాపాడాల్సింది.
స్టూడెంట్స్ ఎందుకు రావట్లేదు?
రిజిస్ట్రార్గా
సార్ మీ
స్టూడెంట్ వాళ్ళకి చెయ్యాలని ఉన్నా కూడా ఇక్కడికి ఎందుకు రావట్లేరు?
మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఉంటే ఇవ్వండి, నేను గవర్నమెంట్కి పంపిస్తాను.
మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి రాలేదు సార్. రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము రాలేదు.
జీవోను రద్దు చేసేంత వరకు కూర్చుంటాం మేము ఇక్కడ.
రద్దు చేసేంత వరకు ఈ ధర్నాలు ఆగవు సార్.
జియో నెంబర్ 55ను రద్దు చేసేంత వరకు, లేదా రిజిస్టర్గా మీరు వచ్చి కూడా మాకు మద్దతు తెలిపి కూర్చోవాలని మా విజ్ఞప్తి.
రద్దు చేయాలి జియో నెంబర్ 55 వెంటనే. రద్దు చేయాలి జియో నెంబర్ 55 వెంటనే. సిగ్గు, ప్రభుత్వ భూములు అమ్ముకోవడమా? కేటాయించడమా?
సిగ్గు యూనివర్సిటీ భూములను కేటాయించడమా? సిగ్గు యూనివర్సిటీ భూములను కేటాయించడమా? రద్దు చేయాలి జియో నెంబర్ 55ను వెంటనే. రద్దు చేయాలి జియో నెంబర్ 55ను వెంటనే.
ఎక్కడ బలం తల్లి నీ దగ్గర?
అని అడ్డం నుంచే.
చేయాలి. 57 జీవోని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, చేయాలి.
కబ్జాలే నడుస్తున్నాయి. యూనివర్సిటీ కేంద్రంగా చేసుకొని ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తూ ఆ పేరు ఈ పేరు పెట్టుకొని వందల ఎకరాలు కబ్జాలు చేసింది కాకుండా ఈ రోజు శంషాబాద్ కేంద్రంగా రాజేంద్ర నగర్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క యూనివర్సిటీ కేంద్రంగా చేసుకొని హైకోర్టు నిర్మించాలని చెప్పి శంకుస్థాపన చేసుకున్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే ఈ యొక్క జియో నెంబర్ 55ను వెనక్కి తీసుకోకపోతే ఈ అసెంబ్లీ గేట్లు తెరుస్తాం, ఈ ప్రగతి భవన్ కొడతాం, ప్రతి ఒక్క మంత్రి ఇల్లు ముట్టడిస్తాం. రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో, అధికారాన్ని.